గోకరకాయలు వేస్తున్నాం అక్కకి ఇప్పుడు.
ఓ భయపడ్డా.
అమ్మ నీ చల్లగుండా ఏం కూరలు వండుతున్నావు అక్క?
నేను నిమ్మలంగా చేస్తారా గంట
ఏమి నిమ్మలంగా చేస్తావు? తొందరగా ఉన్నప్పుడు అచ్చిపచ్చి వండుకొని తినిపోవాలి.
తెచ్చపచ్చ నాకు తినబుద్ధి కాదు.
నీకు తినరాకపోతే బర్లేమా నీకు మన
పోదాం, పది నిమిషాలు లేట్ అవుతుంది.
నువ్వు ఉండిపో కొద్దిసేపు ఆడ ఎండల.
ఉంటా నేను, ఉంటలేనా? పొద్దున్న దాకా తిరుగుతలేనా ఎండలో?
కూర గింత సేపు ఇప్పుడు దగ్గర దగ్గర అర్ధ గంటకి ఎక్కువైతుంది.
ఈరోజు మాదైతే గోకరకాయ కోడిగుడ్డు.
కారం వేసి దించిగా
ఇది ఇంకా పది నిమిషాలు పదిహేను నిమిషాలు పడుతుంది కూర.
ఏముంది, ఒక ఐదు నిమిషాలలో దింపేసి తిందాం ఎట్నోట.
దింప నాకు తినబుద్ధి కాదు
ఫిఫ్టీ పర్సెంటే తినాలంట కాదు కూరగాయ.
కూరగాయలు. నేనే హండ్రెడ్ పర్సెంట్ కాదు వన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెడతా నేను.
అల్లుడికి పెట్టినాక ఏముండదు, పచ్చి పచ్చిదే బాగుంటుంది.
గోకరకాయలు మేమైతే ఉడకబెట్టేసుకుంటాం, కొంతమంది అట్నే వేసుకుంటారు. అట్లా ఎక్కువ ఇష్టం ఉండదు, ఇష్టం కాదు ఎక్కువ కాదు, మొత్తం ఇష్టం ఉండదు. అట్లా తినడమే తినను.
మొత్తం తినం మేము. మేము చిక్కుడుకాయ కూడా ఉడకబెట్టుకుంటాం.
పసరు పసరు వాసన.